Telangana assembly ఎన్నికలకు సమయం దగ్గర పడుతున్న వేళ గెలుపే లక్ష్యంగా ప్రధాన పార్టీలన్నీ తమ వ్యూహాలకు పదును పెట్టాయి. ప్రజాక్షేత్రంలో విజయ బావుటా ఎగురవేసేందుకు జనాన్ని తమ వైపుకు ఆకర్షించే పనిలో పడ్డాయి. ఈ వ్యూహంలో భాగంగానే chevella లో ప్రజాగర్జన పేరుతో భారీ బహిరంగ బహిరంగ సభను నిర్వహిస్తోంది congress. ఈ సభకు పార్టీ ముఖ్య నేతలతో పాటు ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే కూడా హాజరు కానున్నారు. అయితే chevella సభ ద్వారా బీఆర్ఎస్ ప్రభుత్వ వైఫల్యాలను ప్రజల్లో ఎండగట్టడమే కాకుండా ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్ను ప్రకటించనుంది హస్తం పార్టీ. ఇప్పటికే రైతు డిక్లరేషన్ను విడుదల చేసిన congress ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్ల ద్వారా ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ చేయాలని నిర్ణయించుకుంది. ఈ మేరకు ఖర్గే చేతుల మీదుగా డిక్లరేషన్ను ప్రకటించనున్నారు. కేసీఆర్ సర్కార్ గత తొమ్మిదేళ్ల నుంచి ఎస్సీ ఎస్టీలను పట్టించుకోవడం లేదని, వారికి తీవ్ర అన్యాయం చేస్తోందని ఆరోపిస్తోంది congress. ఈ మేరకు డిక్లరేషన్ ద్వారా తమ గిరిజన దళితులకు తాము అండగా ఉన్నామని తెలిపేందుకు డిక్లరేషన్ను ప్రకటించనుంది. ఇక ఎన్నికల వేళ chevella సభను ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు పార్టీ నేతలు. దీంతో సభకు భారీ ఎత్తున ఏర్పాటు చేసింది. ఇదిలా ఉంటే సభ ద్వారా నేతలు చేయబోయే ప్రసంగం, కేసీఆర్ టార్గెట్ గా సంధించే విమర్శనాస్త్రాలపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. రైట్, chevella సభకు సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రాణాని లైవ్ లో అడిగి తెలుసుకుందాం. రాణా, chevella సభ సాయంత్రం ఎన్ని గంటలకు స్టార్ట్ అవుతుంది, ఎన్ని గంటల పాటు కొనసాగుతుంది, congress నుంచి ఎవరెవరు ముఖ్య నేతలు రాబోతున్నారు ఖర్గేతో పాటు?
ఇవాళ నాలుగు గంటల నుంచి కూడా chevella సభ అనేది మొదలు కానుంది. ఐదు గంటల నుంచి కూడా ముఖ్య నాయకులు అనేది రాక అనేది కొనసాగుతుంది. ఐదున్నరకి ఎగ్జాక్ట్గా కూడా మల్లికార్జున ఖర్గే ఇదే ప్రాంగణం నుంచి కూడా మాట్లాడనున్న పరిస్థితి కనపడుతుంది. మనం విజువల్లో చూస్తున్నాం, సాయంత్రం జరగబోయేటువంటి ఈ ప్రోగ్రాంకి భారీ స్థాయిలో congress party ఏర్పాట్లు చేసిందని చెప్పుకోవచ్చు. ఎటు చూసినటువంటి ఇటు రైట్ సైడ్ కానీ లెఫ్ట్ సైడ్ కానీ ఎక్కడ చూసినా ఫ్లెక్సీలతో నింపేసినారు. దాంతోపాటు రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి ఫ్లాగ్స్ ఎక్కువగా కనపడుతున్నాయి. భారీ ఎత్తున కూడా ఫ్లెక్సీలు కూడా ఏర్పాటు చేస్తున్న పరిస్థితి కనపడుతుంది. కటౌట్లు కూడా ఎక్కువగా ఈ సభ జరుగుతున్నటువంటి ప్రాంగణం చుట్టూరు కూడా ఎక్కువగా కటౌట్లు అనేది పెట్టారు. దాంతోపాటు ముఖ్య నాయకులు congress లో చాలా ఇంపార్టెంట్ లీడర్లు అందరూ కూడా ఫోటోలు ఆ కటౌట్లో పెట్టినట్టు కూడా మనం చూస్తున్నాం. ముఖ్యంగా రేవంత్ రెడ్డి ఫోటో, అలాగే మల్లికార్జున రెడ్డి మల్లికార్జున ఖర్గే ఫోటో, కేఎల్ఆర్ ఫోటోలు, అలాగే మల్లు భట్టి విక్రమార్క, సీనియర్ నేతలందరినీ కూడా ఫోటోలు కూడా పెట్టే పరిస్థితి కనపడుతుంది. ఇప్పుడు ఈ విజువల్లో చూస్తున్నాం, ఇది స్టేజ్కి బ్యాక్ సైడ్ ఉంటున్నటువంటి పూర్తి లాంగ్ సైడ్లో ఉంటుంది. ఆ ఏరియాను కూడా పూర్తిగా ఇక్కడ ఫ్లెక్సీలతో నింపేసిన పరిస్థితి కనపడుతుంది. ఇప్పటికే ఇంకా సమయం సాయంత్రం స్టార్ట్ కాబోతుంది కాబట్టి సభ మొత్తం జనాలంతా కూడా మధ్యాహ్నం రెండు గంటల నుంచి ఈ సభకు రావడానికి వస్తారు కాబట్టి భారీ ఎత్తున వాళ్ళ కోసం ఇప్పటికే పార్కింగ్ ఏర్పాటు కూడా భారీ ఎత్తున కూడా చేసిన పరిస్థితి కనపడుతుంది. ఇప్పటికే లోకల్గా ఉన్నటువంటి పోలీసులు కానీ ఇక్కడ ఉన్నటువంటి ట్రాఫిక్ పోలీసులు కూడా వచ్చారు. ఈ సభ ప్రాంగణం దగ్గరలో వన్ కిలోమీటర్ దూరంలో కూడా ఎక్కువగా కొంతమందికి అక్కడ పార్కింగ్ అలర్ట్ చేశారు. కొంతమందికి ముఖ్య నాయకులకు అందరికీ కూడా ఈ స్టేజ్ బ్యాక్ సైడ్ దాదాపు వంద వెహికల్స్ పెట్టుకునే విధంగా కూడా అక్కడ కూడా కొన్ని పార్కింగ్ కూడా ఏర్పాట్లు కూడా చేశారు. దాంతోపాటు నైట్ నైట్ జరుగుతుంది కాబట్టి సభ, దానికోసం భారీ ఎత్తున కూడా లైటింగ్ అంతా కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి కనపడుతుంది. ముఖ్యంగా మనం ఈ విజువల్లో చూస్తున్నాము ఏదైతే మొత్తం ఆ కట్అవుట్స్ అన్ని ఒక్కసారి చూడము. ఎందుకంటే congress సభ అంటే ఈ కట్అవుట్లు అనేది కూడా చాలా హైలైట్గా కనపడుతుంటాయి ఎప్పుడు నిత్యము. ఆ సోనియా సోనియా గాంధీ కట్అవుట్ కానీ, మల్లికార్జున ఖర్గే కట్అవుట్ కానీ, తర్వాత రాహుల్ గాంధీ, తర్వాత ప్రియాంక గాంధీ, తర్వాత ఎవరైతే రేవంత్ రెడ్డి కట్అవుట్ ఉంది, తర్వాత మల్లికార్జున ఖర్గేకి స్వాగతం అంటూ కూడా భారీ ఎత్తున అందరూ కలిపినటువంటి మల్లు భట్టి విక్రమార్కతో పాటు అందరూ కూడా కలిపినటువంటి కట్అవుట్లు మనకు కనిపిస్తున్న పరిస్థితి కాబట్టి ఈ సభ congress పార్టీకి చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది, చాలా ఇంపార్టెంట్గా తీసుకుంది. ఎందుకంటే ఇదే సభ నుంచి ఎస్సీ ఎస్టీకి సంబంధించినటువంటి డిక్లరేషన్ను ప్రకటించినారు. వారికి ఏమేమి హామీలు ఇవ్వాలన్న దానిపై కూడా పూర్తిగా ఇప్పటికే ఒక కొలిక్కి వచ్చింది.
రైట్ రాణా
చెప్పండి.
రాణా చేవెళ్లను ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్ కోసం వేదికగా చేసుకోవడానికి ఏదైనా ప్రధాన కారణం ఉందనుకోవచ్చా?
ఖచ్చితంగా ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే congress పార్టీకి chevella నియోజకవర్గం అనేది ఎప్పుడూ సెంటిమెంట్ ఉన్న ప్రాంతము. ఎందుకంటే రంగారెడ్డి జిల్లాలోనే ఎక్కువగా పట్టున్నటువంటి పార్టీకి congress పార్టీకి అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అనుచర గణముతో పాటు congress పార్టీకి దశాబ్దాల నుంచి కూడా చాలా వెన్నుదన్నుగా నడుస్తున్నటువంటి ఈ స్థానిక ప్రజలు గత కొంతకాలం నుంచి కూడా అనేక పార్టీల వైపు అటువైపు ఇటువైపు చూస్తున్నా కానీ ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితుల్లో రేవంత్ రెడ్డి పీసీసీ ప్రెసిడెంట్ అయిన తర్వాత బయట పార్టీలకు వెళ్ళినటువంటి అందరు లీడర్లు కూడా ఇప్పుడు congress పార్టీలో జాయిన్ అయిపోయినారు. దాంతోపాటు chevella గతంలో కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తన పాదయాత్ర స్టార్ట్ చేస్తున్న కూడా chevella నుంచి కూడా సో ఒక దానికంటే ఒక సెంటిమెంట్ ఉంది ఇక chevella అంటే. సో దీనికి పట్టున్నది కాబట్టి నియోజకవర్గం కాబట్టి పైగా ఎస్టీ ఎస్టీకి సంబంధించిన డిక్లరేషన్ ఈ యొక్క ప్లేస్ నుంచి కూడా ఏదైతే డిక్లేర్ చేస్తే ఇక్కడ ఉన్నటువంటి ప్లేస్ దగ్గర ఉన్నటువంటి వికారాబాద్ కానీ, తాండూరు కానీ, జహీరాబాద్ కానీ, ఇక్కడ ఉన్నటువంటి షాద్బా షాద్నగర్ కానీ, షాబాద్ కానీ, ఇక్కడ ఉన్న పెద్ద ప్లేస్ అంతా కూడా ఆ ఎఫెక్ట్ అనేది ఈ ప్రాంతాల వైపు కూడా పడుతుందని కూడా చెప్తున్న పరిస్థితి కనపడుతుంది. దాంతోపాటు ఒకటి పెద్ద లీడర్స్ కూడా అందరూ ఇక్కడే ఉన్నారు. పైగా కొడంగల్కి కూడా దగ్గరమైనటువంటి ప్లేస్ కూడా కాబట్టి ఎక్కువగా ఈ ఈ ప్రాంతంలో ఎక్కువ ఎస్సీ ఎస్టీకి సంబంధించినటువంటి సామాజిక వర్గం సంబంధించినటువంటి ఎక్కువ వాళ్ళు ఉంటారు, నాయకులు ఉంటారు, అలాగే ప్రజలు కూడా ఎక్కువ ఉంటారు. అసలు ఏ ప్రాబ్లం ఏ ఒక్క ప్రోగ్రామ్ congress party పెట్టినా కూడా chevella అనేది సభలో పెట్టడం అనేది మొదటి నుంచి కూడా ఒక ఆనవాయితీ వచ్చింది. ఏ బహిరంగ సభ తీసుకుంటే కంపల్సరీ కూడా chevella పరిసర ప్రాంతాల్లో ఒక సభ పెట్టాలనేది కూడా అనుకుంటారు, వాళ్ళకి ఒక సెంటిమెంట్గా ఉంటుంది. సో ఈ నేపథ్యంలో ఇలాంటి chevella కలిసి వచ్చినటువంటి chevella నియోజకవర్గంలో ఇప్పుడు ఎస్సీ ఎస్టీకి సంబంధించిన డిక్లరేషను, పైగా వారికి ఏం చేయబోతున్నాము, మాలలు కానీ మాదిగలు కానీ సామాజిక వర్గాలకి తాము ఏమి చేయబోతున్నది కూడా చాలా క్లియర్ కట్గా కూడా ఇవాళ అనౌన్స్మెంట్ కూడా చేయబోతుంది. ఎందుకంటే congress గవర్నమెంట్ ఉన్నప్పుడు దాదాపు ఎస్సీ ఎస్టీకి సంబంధించినటువంటి ఇరవై ఆరు లక్షలకు దాకా కూడా భూములు, ఎకరాల భూములు కూడా అప్పుడు పేదలకి పంచారు కాబట్టి వాటికి భూ హక్కులు కల్పించాలనే ఉద్దేశంతో కూడా ఇవాళ పూర్తిగా దాన్ని ఇదే అంశాన్ని హైలైట్ చేస్తూ ఇవా ఈ సభలో ప్రసంగించనున్నారు రేవంత్ రెడ్డి కానీ వీళ్ళంతా కానీ. ఎందుకంటే అప్పుడు అసైన్డ్ భూములు ఇచ్చారు, వాళ్ళకి కేవలం వ్యవసాయం చేసుకోవడానికి మాత్రమే వాళ్ళకి పర్మిషన్ ఉంది, కానీ వాటికి ఎక్కడైనా అమ్ముకోవడానికి కానీ లేకపోతే ఏమైనా నిర్మాణాలు చేసుకోవడానికి కానీ ఇవన్నిటికీ వాటికి పర్మిషన్ లేదు. సో ఈ నేపథ్యంలో వాటికి పూర్తి స్థాయి హక్కులన్నీ కూడా ఈసారి ఇవ్వబోతున్నాం congress party అధికారంలోకి వస్తేనేసి కూడా ఇవాళ హైలైట్గా చెప్పబోతున్నారు. దాంతోపాటు ఈ పోడు భూముల విషయంలో కానీ ఆదివాసీలు గిరిజనులకు ఉన్నటువంటి సమస్యల్ని ఖచ్చితంగా కూడా తెంచుతామనేసి కూడా వాళ్ళు చెప్తున్నారు. ఈ పంచాయతీల నుండి కూడా తెంచుతామనేసి కూడా ఈ సభలో మెయిన్గా హైలైట్గా కూడా చేయబోతున్న పరిస్థితి కనపడుతుంది. దాదాపు ఇప్పటి వరకు మనకి ఈ సభా ప్రాంగణంలోని ముప్పై వేల దాకా చీరలు కూడా వేసినట్టుగా తెలుస్తుంది. దాదాపు అరవై వేల దాకా కూడా చీరలను ఇక్కడ నింపబోతున్నారు. ఎక్కువగా ఈరోజు సభకి దాదాపు లక్షన్నర నుంచి రెండు లక్షల దాకా కూడా వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే congress సభ అంటేనే ఈ మధ్యకాలంలో రేవంత్ రెడ్డి ఏ ఒక్క ప్రోగ్రాం పెట్టినా, గతంలో ఇంద్రవెల్లిలో పెట్టినటువంటి సభ మూడు లక్షల మంది దాకా వచ్చింది. తర్వాత గజ్వేల్లో పెట్టిన సభ కూడా రెండు లక్షల దాకా వచ్చిన పరిస్థితి కనపడుతుంది. అలాగే ఇబ్రహీంపట్నం దగ్గర పెట్టిన సభలో కూడా అదే స్థాయిలో జనాభా వచ్చారు. సో ఈ నేపథ్యంలో ఇవాళ చాలా ప్రతిష్ట ప్రతిష్టాత్మకంగా తీసింది ఈ సభకి భారీ ఎత్తున కూడా జన సమీకరణ అనేది కూడా జరగబోతుంది. పైగా ఏఐసిసి ప్రెసిడెంట్ మల్లికార్జున ఖర్గే కూడా ఇక్కడికి వస్తున్నారు కాబట్టి ఆయనకి స్వాగతం పలకడానికి కూడా భారీ ఎత్తున ఏర్పాటు కూడా చేస్తారు. సాయంత్రం కరెక్ట్గా ఆయన నాలుగు యాభైకి ఇక్కడ శంషాబాద్లో ఆయన దిగబోతాడు.
రైట్ రాణా,
అక్కడి నుంచి కూడా హెలికాప్టర్ ద్వారా ఇక్కడికి ఐదున్నరకి చెప్పండి.
జన సమీకరణ అయితే భారీగా ఉండబోతున్నట్టు తెలుస్తుంది. వాళ్ళ కోసం స్పెషల్గా ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నారు, ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు?
ఖచ్చితంగా ఇక్కడికి వచ్చేటువంటి కార్యకర్తలకి, ఎందుకంటే వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా కూడా ఇక్కడ ఏర్పాట్లు చేస్తున్న పరిస్థితి కాబట్టి వాళ్ళందరికీ ఇక్కడ కూర్చోవడానికి కానీ ప్లేస్తో పాటు వారికి మెయిన్ ఒక ఫుడ్ను కూడా ఏర్పాటు చేస్తున్నారు. వాటర్ బాటిల్స్, వాటర్ ప్యాకెట్స్, మజ్జిగ ప్యాకెట్లు అన్నీ కూడా ఇక్కడికి వస్తున్నటువంటి కార్యకర్తలకి అందజేసే విధంగా కూడా ఇక్కడ వాలంటీర్స్ని కూడా పెద్ద ఎత్తున కూడా పెట్టబోతున్నారు. దాంతోపాటు సీనియర్ నాయకులు కానీ congress పార్టీకి సంబంధించినటువంటి ముఖ్య నేతలు, లీడర్స్ అందరూ కూడా రాబోతున్నారు కాబట్టి వాళ్ళకందరికీ కూడా స్టేజ్ మీదకి డైరెక్ట్గా వాళ్ళు తీసుకెళ్ళడానికి ఇక్కడ ఏర్పాట్లు చేశారు. ఎందుకంటే రేవంత్ రెడ్డి వచ్చే సమయంలో కానీ మల్లికార్జున ఖర్గే వచ్చే సమయంలో కానీ విపరీతమైన క్రౌడ్ అనేది ఉంటుంది. వాళ్ళు వెళ్ళేటప్పుడు కూడా దారి కూడా చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉన్న నేపథ్యంలో వాళ్ళకి సజావుగా స్టేజ్ మీదకి రావడం కోసం ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు కూడా చేశారు.
Right
ముఖ్యంగా మల్లికార్జున ఖర్గే వచ్చిన తర్వాత ఆ సభ మీద ఆయన నిలబడితే కొద్దిసేపు వచ్చిన తర్వాత కొంచెం మంది ముఖ్య నాయకులందరినీ కూడా రైట్ సైడ్, లెఫ్ట్ సైడ్ అందరినీ కూడా ఆయన కలిసిన తర్వాత మళ్ళీ మెయిన్ మా సభా వేదిక మీదకి వెళ్ళి ఆయన అక్కడ ప్రసంగించినారు. దాదాపు Mallikarjuna Kharge one and half hour ఇక్కడే వన్ అండ్ హాఫ్ అవర్ దాకా ఇక్కడే spend చేయబోతున్నారు.
right Rana,
స్పెండ్ చేసిన తర్వాత మళ్ళీ తిరిగి ఆయన బెంగళూరుకు బెంగళూరుకి వెళ్ళిపోతున్నట్టుగా మనకు సమాచారం ఉంటుంది. కానీ ఇవాళ మల్లికార్జున ఖర్గే స్పీచ్ కానీ అలాగే ఈ రేవంత్ రెడ్డి ఇచ్చే స్పీచ్ మీద అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే ఈ సభతోనే ఎన్నికల శంఖారావం పూరిస్తామనేసి కూడా congress శ్రేణులు భావిస్తున్న నేపథ్యంలో అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకుంటున్నారు కాబట్టి ఈ సభ కోసము దాని తగ్గట్టుగా ఇవాళ మాట్లాడే అంశాలు, ఏ నాయకులు ఏ అంశాల మీద మాట్లాడాలి, ఎంతవరకు మాట్లాడాలి, అది ప్రజలకి అర్థమవుతుందా లేదా, ప్రజలకు అర్థమయ్యే రీతిలో కూడా వాళ్ళకి పూర్తి స్థాయిలో ఎక్స్ప్లెయిన్ చేయాలనే ఉద్దేశంతో కూడా ఉన్నట్టుగా మనకు సమాచారం అందుతుంది.
right Rana,
దాని దానికి తగ్గట్టుగానే పూర్తి స్థాయిలో నాయకులంతా కూడా సిద్ధం చేశారు. దానికి తగ్గట్టుగానే పూర్తి స్థాయిలో దీనికి సంబంధించినటువంటి నాయకులందరూ కూడా రాబోతున్నారు కాబట్టి ఈ సభా ప్రాంగణం అంతా కూడా పూర్తి స్థాయిలో కూడా బెలూన్స్తో పై పైన నింపి పెట్టేశారు.
yes right Rana,
సో ఏదేమైనా కానీ మధ్యాహ్నం నుంచి కూడా హడావుడి అయితే స్టార్ట్ కాబోతుంది.
right right thank you Rana.